స్టార్ హీరోలు సద్బ్రాహ్మణ పాత్రలు పోషించి కామెడీ పండించడం కొత్తేమీ కాదు. ముందుగా కమల్ హాసన్ మైఖేల్ మదన కామరాజు చిత్రంలో ఆ తరహా పాత్ర చేస్తే, తర్వాత ముగ్గురు మొనగాళ్ళు చిత్రంలో చిరంజీవి సిమిలర్ క్యారెక్టర్ చేశారు. అదుర్స్లో చారిగా ఎన్టీఆర్ కూడా భలే కామెడీ పండించాడు. అల్లరి నరేష్ సీమశాస్త్రిలో తనదైన శైలిలో వినోదం పండించాడు. కామెడీ చేయడానికి హీరోలకి మంచి స్కోప్ ఇచ్చే ఇలాంటి క్యారెక్టర్ని Duvvada జగన్నాథంలో Allu Arjun చేస్తున్నాడంటే తను కూడా కామెడీ ఇరగదీసేస్తాడని అనుకున్నారు. కానీ టీజర్, ట్రైలర్లో సీన్లు, Allu Arjun చెప్పిన డైలాగులపై విమర్శలొస్తున్నాయి. Allu Arjun డైలాగ్ డెలివరీ అస్సలు బాలేదని, అదుర్స్లో చారితో పోలిస్తే పూర్తిగా తేలిపోయాడని కామెంట్లు పడుతున్నాయి. అదుర్స్లో చారినా డీజేగా అల్లు అర్జునా అంటూ పెడుతున్న పోల్స్లో కూడా Allu Arjun వెనుకబడిపోతున్నాడు. ఫ్రీ ఫ్లోయింగ్ డైలాగ్ డెలివరీ లేకపోవడంతో ముగ్గురు మొనగాళ్ళులో చిరంజీవి, అదుర్స్లో ఎన్టీఆర్ని బన్నీ మరిపించలేకపోయాడు. సోషల్ మీడియాలో డీజే దర్శకుడు హరీష్ శంకర్ చాలా యాక్టివ్ కనుక ఈ ఫీడ్బ్యాక్ అతనికి చేరే ఉంటుంది. ట్రైలర్స్కి వచ్చిన రియాక్షన్తో అలర్ట్ అయి సినిమాలో డబ్బింగ్ పరంగా కవర్ చేసుకుంటాడో లేదో మరి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.